Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరులందరికీ కూడా యేసుక్రీస్తు రక్తములో కడగబడి ఒకే ఇంటిగా చేయబడి ఈరోజు దేవుని పిల్లలుగా ఉన్న ప్రియ సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. స్త్రీలారా, బాగున్నారా? ఏం బాగున్నామన్నా కష్టాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా అమ్మాయికి వివాహం కాలేదు, మా అబ్బాయికి జాబు రాలేదన్నా, చాలా కష్టాల్లో ఉన్నాం, మా కొరకు ప్రార్థించన్నా అని అనుకుంటున్నారా? ఈ జీవిత యాత్రలో దేవుడు సుఖదుఖాలను జతపరిచి ఉన్నాడు. కష్టాలు వచ్చినంత మాత్రాన ప్రభు నిన్ను విడిచిపెట్టాడు అని అనుకోవద్దు. ఆయన నమ్మదగినవాడు. కొన్ని వివాహాలు ఉన్నాయి. మరి ఒకే అబ్బాయి పేరు అమ్మాయి పేరు ఒకే పేరు కలిగిన వారు వివాహాలు ఉన్నాయి. 10వ తారీఖు సుదర్శన్ సుప్రియ వివాహం ఉంది. అది పల్నాడు జిల్లాలో బొల్లాపల్లిలో జరుగుద్ది, ఆ బెరాకా ప్రార్థన మందిరంలో. అదే సమయంలో మన ప్రియ సహోదరి మరి మంగళగిరి దగ్గర శారమ్మ అని వారి కుమారుడు, ఆయన పేరు సుదర్శనే, సహోదరి పేరు కూడా సుప్రియానే. 11వ తారీఖు ఉంది. ఈ నెల 11వ తారీఖు మంగళగిరిలో వివాహం ఉంది. ఆ వివాహం కూడా చక్కగా జరుగునట్లు మీరు ప్రార్థిస్తురండి. చాలామంది జాబ్స్ లేవు. సరే, ఏదేమైనప్పటికీ దేవుడే మన జీవనాధారం. చక్కగా భయభక్తులు కలిగి ఉండండి. తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన రెక్కల కింద దాగి ఉండండి. దీన మనస్కులై దాగి తగిన సమయం వస్తుంది. ఆ సమయంలో ప్రభు మీకు సహాయం చేస్తాడు. చాలామంది అన్నయ్య వాక్యాన్ని తెలుగులో పంపించండి అంటున్నారు. అది యూట్యూబ్ వారు కొత్త ఆప్షన్ తయారు చేశారు. మనం తెలుగులో పంపించిన ఇంగ్లీష్లోనే వస్తూ ఉంది కనుక మీకు వాక్యము ప్లే అవుతుంటుంది కదా, ఆ డిస్ప్లే మీదనే సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే ఆడియో ట్రాక్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేయగానే తెలుగు ఇంగ్లీష్ అని ఉంటుందండి. తెలుగు మీద క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా తెలుగు వచ్చేస్తుంది అనమాట. అంటే అలా ఈ యాప్ అలా కొత్త ఆప్షన్ వచ్చిందనమాట. ఓకేనా? మరి ఎందుకు చేస్తున్నారో తెలియదు యూట్యూబ్ వారు. ఆటోమేటిక్గా మనకు ఏదో ఇంగ్లీష్లో వచ్చినట్టు ఉంటుంది. ఓకేనా?
ఫస్ట్ ప్లే అవుతున్నటువంటి వీడియో మీద మీరు అలా నొక్కగానే సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే ఆడియో ట్రాక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే ఇంగ్లీషు తెలుగు ఉంటుంది. మీరు తెలుగు మీద క్లిక్ చేయగానే తెలుగు వాక్యం వచ్చేస్తుంది. ఓకేనా? సరే, మంచిది. ద్వితీయోపదేశకాండము, ఇది నా వాగ్దానము. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయము 6వ వచనం కింది భాగం. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. అంటే ఈ వాక్యం యొక్క అర్థం ఏంటి? మనం పైనుంచి చూడాల్సిందే. అర్థమవుతుందా? మీలో బీదలు ఉండనే ఉండరు. ఎప్పుడు? నీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్తగా వినిన ఎడల. అంటే ఈ వాక్యంలో ఉన్నటువంటి సందర్భం ఏంటి అంటే ఇక మనమందరం కూడా చక్కగా భేద సాదా లేకుండా, అర్థమైందా? మనం అనేకులకి ఉన్నతమైన స్థితిలో అప్పిచ్చే వారంగా ఉండాలని దేవుని ఉద్దేశం. అనేక జనములను ఏలాలనే కానీ వారు మనల్ని ఏలకూడదు. దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప అధికారం అన్నమాట. అర్థమైందా? లోకాన్ని ఏలేటువంటి భాగ్యము ప్రభు మనకిచ్చాడు. ఆయన ప్రజలమైన మనకి అట్టి అధికారాన్ని ఇచ్చాడు. అర్థమవుతుందా? అంటే ఈ రోజుల్లో అనేక చోట్ల బీదలు ఉన్నారు. అపోస్తలుల సంఘం ఏం చేసింది? తమ చరస్థిరాస్తులమ్మి ఉన్నవాడు లేనివాడనే భేదం లేకుండా సమిష్టిగా పంచుకున్నారు. అపోస్తలులు పంచారు. ఉన్నవాడు లేనివాడు భేదవాడనే తారతమ్యం లేకుండా ఎంతగానో చేశారు. అంటే దేవుడిస్తున్న ఆజ్ఞ ఏంటంటే బీదలకు సహాయం చేయాలి. 7వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశమందు నీ పురములో ఎక్కడైనా నీ సహోదరులో ఒక బీదవాడు ఉండిన యెడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చేయి ముడుచుకొనక వాని కొరకు ఆవశ్యకముగా చేయి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కర చాలినంత ఆవశ్యకముగా వానికి అప్పివ్వలెను. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరం సమీపమైన చెడ్డ తలంపు నీ మనసులో పుట్టకయున్నట్టు జాగ్రత్త పడుము. బీదవాడని సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమి ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టిన అది నీకు పాపమగును. ఉండి కూడా కొంతమంది ఏ మాత్రం కూడా బీదలకు సహాయం చేయకుండా ఉంటారు. బీదలకు నువ్వు సహాయము చేయగలిగితేనే అనేక జనాలను ఏలగలుగుతావు. చాలామంది పేదవాళ్ళు ఉంటారు. అర్థమవుతుందా? ఆ బీదలకు మనం ఏం చేయాలి? సహాయం చేయాలి. బోయజ్ దగ్గరికి రూత్ వెళ్ళింది కళ్ళంలోకి. ఏం చేశాడు? ఒట్టి చేతులతో పంపించేశాడా?
ఎవరు పెట్టాడు? అర్థమైందా? కొంతమంది భేదవాళ్ళు, చాలా కటిక భేదవాళ్ళు ఉంటారు. ఆకలితో దావీదు వాళ్ళ సహోదరులు, అంటే ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు వెళ్ళారు, ఆకలితో వెళ్ళారు. ఆకలితో వెళ్ళినప్పుడు నాబాలు ఏమన్నాడు? ధనవంతుడే కానీ మనసు మంచిది కాదు. బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడు. నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, అనేక దినాలకు నీకు సమకూర్చాను అంటే తను తన ప్రాణమే తప్ప ఎవరిని పట్టించుకోరు. బైబిల్లో ధనవంతుడు లాజరు సందర్భం ఉంది. ధనవంతుడు బాగా సమకూర్చుకున్నాడు. అతను చిపికేసిన రొట్టె అది తప్ప అతనికి మంచి ఆహారం ఏ రోజు పెట్టలేదు. అందుకే నరకంలోకి వెళ్ళినాడు. అంటే ఎదుటిన్నటువంటి దరిద్రుణ్ణి అనగా భేదవాన్ని కటాక్షించే మనసు చాలామందికి లేదు ఎదుటిన్నటువంటి వారిని. కాబట్టి గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, ఎదుటిన్న భేదవాన్ని గుర్తించలేకపోవడం, ఎదుటిన్న మన సహోదరుడు అవసరాలు గుర్తించలేకపోవడం ఎంత ప్రమాదకరమో తెలుసా? మనం దీవించబడాలి అంటే, అనేకుల్ని ఏలాలి అంటే, ఉన్నతమైన స్థానంలో మనం ఉండాలి అంటే మనం ఇతరులను కటాక్షించగలిగేటువంటి స్థానంలో ఉండాలి, ఇతరులను ప్రేమించగలిగేటువంటి స్థానంలో ఉండాలి, ఇతరులకు సహాయము చేయగలిగినటువంటి స్థానంలో మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతరులను ఆదరించగలిగే స్థానంలో ఉండాలి. అర్థమైందా? కాబట్టి అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. యోసేపు ఉన్నాడు, అనేక జనాలను ఏలగలిగాడు. కారణం అతని మనసు ఏంటంటే ఒక మాట చెప్పాడు తన సహోదరులతో, ఎంతో కీడు చేశారు, ఎంతో ఇబ్బంది పెట్టారు. అతని మనసు ఎలాంటిది తెలుసా? అయ్యా, మీరు నాకు కీడు చేయాలనుకున్నారు కానీ నేను మీకు కీడు చేయను. దేవుని ప్రణాళిక, దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు, దేవుడు నన్ను మీరు కీడుకు ఉద్దేశించారు కానీ నేటి దినము జరుగునట్లు అది బహు ప్రజలను బ్రతికించినట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. భయపడద్దు, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను. ఎంత మంచి మాట చెప్పండి. మనం చెప్పగలం మాట? మనమైతే పగ తీర్చుకుంటాం. దుర్మార్గుడా, భోజనం చేస్తే నన్ను గుంతలో పడేసి మీరు అందరూ కలిసి నన్ను ఎంతో ఇబ్బంది పెట్టారు, మీ కథ చూస్తాను అని అనలేదు యోసేపు. మిమ్మును మీ పిల్లలను నేను పోషిస్తాను. బా, ఎంత మంచి మాట. మీకు కావాల్సినన్ని కూడా నేను చూస్తాను. ఏలికగా మారిపోయాడు. అందరము సాగిలపడ్డారు. ఏలికగా మారిపోలేదా? కాబట్టి దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ఏలేవారిగానే నియమించాడు. అంటే మనం రాబోయే తరాలకు కూడా ఏలికలంగా ఉండాలి. దావీదు గొర్రెలు కాసుకునేవాడే, దేవుడు ఒక ఏలికగా నియమించాడు. అంటే ఒక ఉన్నత అధికారం అన్నమాట. ఒక ఉన్నత పదవిని దేవుడు తన ప్రజలకు ఇచ్చేవాడు, తన ప్రజలకి ఇచ్చేవాడు. యోసేపు ఎంతమందిని ఏలగలుగుతూ ఆయన పర్మిషన్ లేకుండా ఒక కాలు బయట పెట్టడానికి లేదు. అంత గొప్ప రాజుగా, నాయకుడిగా అధికారం దేవుడిచ్చాడు. మరి ఈ సమయంలో దేవుని బిడ్డలారా, మరి నువ్వు అనేకుల్ని ఏలుదు కానీ వారు నిన్ను ఏలరు. ఈరోజు మనిషిని ఏమి ఏలుతుంది తెలుసా? ఏమి ఏలుతుంది మనిషిని? తమ్ముడు చెల్లి, ఇది వెళ్తే నీ జీవితంలో ఎప్పుడు ఈ ఆశీర్వాదం నువ్వు పొందలేవు. అర్థమైందమ్మా? నేను చెప్పే మాట అర్థమవుతుందా? మనిషిని ఏమి ఏలుతుంది? ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనం, నీ సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. అర్థమవుతుందా? పాపాన్ని ఏలుతున్నాడు, పరిశుద్ధతను కాదు, పాపాన్ని ఏలుతున్నాడు. పాపం మనిషిని ఏలుతా ఉంది, ప్రభుత్వం చేస్తూ ఉంది. తద్వారా కయీను పొందిన ఆశీర్వాదం ఏముంది? దేశదిమ్మరైపోయాడు, పతనమే కదా. పాపం మనిషిని ఏలినంతకాలం మనిషి సాతాను స్వాధీనంలో ఉంటాడు. నువ్వు ఏలాల్సిందేంటి? ఏమేలాలి? ప్రభు నీకు అధికారం ఇచ్చాడు. ప్రభు నీకు సమస్తమైన వాటి మీద దేవుడు నీకు అధికారం ఇస్తూ వచ్చినాడు. ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. సమస్తాన్ని ఏలమన్నాడు. ఈ సృష్టి మీద ఎప్పుడు వెళ్తామంటే మంచి మనసు ఉండాలి. రాజుకు మంచి మనసు ఉండాలి, ఏలేవానికి ఏముండాలి? మంచి మనసు ఉండాలి. ఈరోజు చాలామందికి మంచి మనసు ఏడని చెప్పండి. ఈరోజు రాజకీయాలన్నీ ఎలా ఉన్నాయి? సంపాదించుకోవడానికి వస్తున్నారు. ప్రజల యొక్క క్షేమాన్ని ఎవరు చూస్తున్నారు? భవిష్యత్ తరాలకి మంచి పునాది వేయాలి. అర్థమైందా? 26వ వచనాలు కూడా అన్నాడు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేతం వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. ఏలుదురుగాకని పలికెను. సమస్తం మీద ఏలే శక్తి, అధికారము ఉండే శక్తి దేవుడు ప్రభువు తన బిడలకు ఇచ్చాడు.
ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు. అర్థమవుతుందా? కాబట్టి మనము ఏలాలి అంటే మన మనసు చక్కగా ఉండాలి. ఇతరులకు చేయి చాపేటట్టు ఉండాలి. మన చేతులు ముడుచుకోవద్దు. చాలామంది ముడుచుకుంటూ ఉంటారు, ముడుచుకోవద్దు. భేదవాడు ఉంటే, మన ద్వారా సహాయము పొందదగిన వాడు ఉంటే వానికి సహాయము చేయకుండా బీదలను కటాక్షించేవాడు, బీదలకు అప్పించేవాడు యెహోవాకు అప్పించేవాడట. మన మధ్య దీనులు బీదలు ఉంటారు. దైవ సేవకులు ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు. సహోదరులు ఎంతోమంది, విశ్వాసుల్లో ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు. విశ్వాసులు అయినా కాకపోయినా అన్యులు ఎంతోమంది పేదవాళ్ళు ఉంటారు. ఎంతో కనీసం వారికి వచ్చిన జబ్బు చూపించుకోవడానికి కూడా ధనమేమి ఉండదు. ఎంతో పేదవాళ్ళు ఉంటారు. మనకు అన్నీ ఉన్నా కానీ వారికి ఏమాత్రం కూడా సహాయం చేయము. ఎంతో దౌర్భాగ్యమైన స్థితి. జాగ్రత్త పడదాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని ఏలికలుగా ప్రభు నియమించాలనుకుంటున్నాడు. మరి దేవుడు నిన్ను ఏలికగా నియమించినట్లు మనల్ని కూడా ఒక మంచి స్థానంలో ప్రభు మనల్ని ఉంచినట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చెప్పిన కృపకై స్తుతిస్తూ మేము ఈ లోకంలో ఏలికలుగా ఉండాలని కోరినారు. మా స్థితిని నాయన నువ్వు సంపన్న స్థితిగా మార్చగల దేవుడు. నాయన మేము అనేకులకి అప్పించే వారంగా ఉండాలి కానీ అప్పు చేయకూడదు. నా తండ్రి, బీదలను కటాక్షించాలని చెప్పారు, బీదలకు సహాయం చేయాలని చెప్పారు. కాబట్టి కనికరించండి. ఈ భూమి మీద మేము బతికినంత కాలం నీ ఆజ్ఞలు పాటిస్తూ ఈ లోకంలో జీవించడానికి ఏలికలుగా మమ్మల్ని ఉంచవలసిందిగా ప్రార్థన చేస్తూ, మా ప్రియులు అలాంటి మంచి మనసును, యోసేపు లాంటి మనసును, బోయజు లాంటి మనసును, బైబిల్లో అనేక మంది భక్తులు ఎంతో మాకు సాదృశ్యంగా ఉన్నారు. ఎంతోమంది అలాంటి మంచి మనసును, అపోస్తలులకు కలిగిన మనసును మాకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ, నేను అపోస్తలుల కాలంలో ఉన్నటువంటి విశ్వాసులకు ఉన్న మనస్సు మాకు కూడా దయచేయమని మహిమా ఘనత స్తుతి ప్రభావం తెలియజేస్తూ, మా ప్రియులు అన్నయ్య మా కొరకు ప్రార్థించమని ఎంతమంది అయితే కోరుతున్నారు. ముఖ్యంగా తండ్రి, మరి రేపు నాయన సుదర్శన్ సుప్రియ వారు బొల్లాపల్లిలో జరుగుతున్న బెరాక ప్రార్థన మందిరంలో జరుగుతున్న వివాహం ద్వారా భార్యాభర్తలుగా జతపరచబడిన ఇంటిని వారు దీవించండి. అంత మాత్రమే కాదు, మరి 11వ తారీఖు శారమ్మక్క వాళ్ళ కుమారుడు సుదర్శన్ మరి సుప్రియ వారు కూడా ఒకే పేర్లే, వారు కూడా నా తండ్రి గురువారము వారి వివాహం ఉంటూ ఉంది. ఆ వివాహం కూడా చక్కగా మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ, ఇంకా ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియులందరి కొరకు అన్నయ్య మా కొరకు ప్రార్థించనని చాలామంది నాకు ఫోన్ చేసి కోరుతూ ఉన్నారు. వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారందరినీ కూడా ఆదరించండి, కృపచూపమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.